జిల్లాలో GCC ద్వారా నాణ్యమైన వస్తువులను విక్రయించడం జరుగుతుందని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి సి యశ్వంత్ కుమార్ రెడ్డి అన్నారు. జనజాతీయ గౌరవ దినోత్సవం వేడుకలలో భాగంగా సోమవారం పార్వతీపురం గిరిజనాభివృద్ధి సంస్థ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక గిరిజన సంతను జాయింట్ కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ ఒకటి నుండి పదిహేను వరకు జనజాతీయ గౌరవ దినోత్సవం వేడుకలలో భాగంగా బిర్సా ముండా నూట యాభైవ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నామన్నారు. గిరిజనులు పండించిన పంటను GCC ద్వారా కొనుగోలు చేస్తామని, కొనుగోలు చేసిన వస్తువులను GCC ద్వారా విక్రయిస్తామని తెలిపారు. గిరిజనుల వద్ద నాణ్యమైన వస్తువులు లభిస్తాయని ప్రతి ఒక్కరూ GCC ద్వారా కొనుగోలు చేయాలని కోరారు. గిరిజనులు సేకరించిన అటవీ ఉత్పత్తులను నేరుగా కొనుగోలు చేయడం వలన వారికి సరైన ధర లభించేలా ప్రోత్సహించడమే లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ప్రాజెక్టు అధికారి Muralidhar, G C C division manager J Ramarao, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గిరిజన సహకార సంస్థ పార్వతీపురం డివిజన్ వారు ఈ గిరిజన సంతను ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంత యొక్క ప్రాముఖ్యత గిరిజనులకు కావలసినటువంటి నిత్యావసర సరుకులను అందించడం, వారి యొక్క సేకరించినటువంటి అటవీ ఉత్పత్తులను ఇక్కడ కొనుగోలు చేయడం, అలాగే గిరిజనులకు కావలసినటువంటి ఏదైతే వారికి సేకరించే పద్ధతుల్లో సేకరించే విధానంలో వారికి అవగాహన కల్పించడం, వారికి నాణ్యత గల సరుకులు అందించే భాగంగానే ఈ గిరిజన సంతనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ వారు సహకారంతో మరి ఈ గిరిజన సంతను ఈ ఐటీడీఏ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసి మరి ఇంతమంది గిరిజనులు ఈ సంతను వచ్చి వారి యొక్క ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేసినందుకు అందరికీ వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే కార్యక్రమాన్ని మేము ప్రతి ఒక్క సంత నందు కూడా మా యొక్క సిబ్బందితో కలిసి అవగాహన కల్పించడం, అక్కడ స్టాల్స్ని ఏర్పాటు చేయడం, వారికి కావాల్సిన సరుకులను అందించే విధంగా మరి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము దీన్ని ప్రారంభిస్తూ ఉన్నాం.